ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, దయామయుడ, సర్వసృష్టికర్త, కరుణామయుడ, ఆలోచనకర్త, అద్వితీయుడ, యుగయుగములు సజీవులుగా ఉండి వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్న ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనసును హృదయాన్ని మాకు అనుగ్రహించి తండ్రి, తద్వారా మీ యొక్క జ్ఞానాన్ని మాకు బోధిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి చదవబడిన ధ్యానించబడిన ఈ వాక్యము ప్రకారముగా మేము మా బ్రతుకులను సరిచేసుకున్నట్లుగా మాకు జ్ఞానమును సహాయమును అనుగ్రహించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దారి తప్పిన గొర్రెను నేను త్రోవ కానక తిరుగుచున్నాను. దారి తప్పిన గొర్రెను నేను త్రోవ కానక తిరుగుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, కరుణించుమా యెషువ కాపాడుమా. నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము రెండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇక్కడ హెస్రోను జ్యేష్ఠ కుమారుడు ఎరహ్మేలు ఎరహ్మెయేలు కుమారులు రాము, బూనా, ఒరేను, ఒజేము, అహియా. ఇతనికి అట్టరాను భార్యకు ఓనాము ఉన్నాడు. ఓనాము అనే కుమారుడు ఉన్నాడు. రాము మయజు మయజు యమీను, ఎకెరు అను వారిని కనినాడు. ఓనాము షమ్మాయి, యాదా వారిని కన్నాడు. షమ్మాయి నాదాబును అబీషూరును కనినాడు. అబీషూరు అబిహయీలు ఇద్దరు కలిసి అహ అహబానును మొలేదును కనినారు. నాదాబు సెలేదు, అప్పాయిమును కనినారు. అప్పాయిము ఇషీని, ఇషీను పేషాను, పేషాను అహ్లాయి కనినారు. యూదా యాదా ఎతేరు యోనాతానును కనినాడు. యోనాతాను పెలేతును, జాజాను కనినాడు. వీరందరూ కూడా ఈ యొక్క యెరహ్మెయేలు సంతానముగా మరి లిఖించబడి ఉన్నది. ఆమేన్.